హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మన అఫీషియల్ విక్టరీ విత్ యాష్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా పది మందికి మన వీడియో షేర్ కావడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. నిన్నటి వరకు మనకు links ఇంకా రాలేదు అంటే అపోహ, అబద్ధాలు చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇంకెప్పుడు వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి అన్న రాలేదని చాలామంది నమ్మడాలు, ఇలాంటి ఇబ్బంది పడడాలు జరిగినాయి. దానికి చెక్ పెడుతూ మన ఎల్సీ మెంబర్స్ అయినటువంటి వాళ్ళు రెడ్ కానీ, క్రిస్ జాన్సన్ కానీ, జూలీ మేడం గారి వారి వారి ఫేస్బుక్లలో పోస్ట్ చేయడం జరిగింది. అది ఏం పోస్ట్ చేశారంటే, క్రిస్ జాన్సన్ గారు తన ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన జూలీ మేడం ఫేస్బుక్లో పోస్ట్ చేయడం జరిగింది. అలాగే మన REDREDFERN గారు కూడా పోస్ట్ చేయడం జరిగింది. మన క్రిస్ జాన్సన్ గారు పోస్ట్ చేసింది ఏంటంటే, అక్టోబర్లో మన విక్టరీ విత్ యాష్ అనేది ప్రత్యక్ష ప్రసారంలోకి వచ్చింది, అంటే లైవ్లోకి వచ్చింది. మేము మాట ఇచ్చినట్టుగా అక్టోబర్ లాంచ్ అవుతుందని చెప్పినట్టుగా మన విక్టరీ విత్ యాష్ అక్టోబర్లో లాంచ్కి అయిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉంది అని చెప్పడం జరిగిందండి. మేము అధికారికంగా బహిరంగంగా ఎంపిక చేయబడిన సిక్స్టీ మెంబర్స్ ఆన్ బోర్డ్ బయటికి రావడం జరిగింది, మేము తీసుకోవడం జరిగింది. తదుపరి రౌండ్, తదుపరి వేవ్ కోసం వేవ్ తదుపరి బృందాన్ని మేము ఆన్బోర్డ్ చేసుకోవడానికి చేసుకోబోతున్నాం అని చెప్పడం జరిగిందండి. ఇకనైనా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మన వరల్డ్ వైడ్గా సిక్స్ ల్యాక్స్ మంది అప్లికేషన్స్ పెట్టుకుంటే అందులో ప్రయారిటీ ప్లేస్మెంట్స్ అండ్ సిక్స్టీ మెంబర్స్ని మన ashMufareh గారు తన టీము నిర్ణయించడం జరిగింది. వాళ్ళకి మాత్రమే links రావడం జరుగుతుంది, వాళ్ళ తర్వాతనే మీరు సెకండ్ వేవ్లో రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అది ఆ సిక్స్టీ మెంబర్స్కి links ఇవ్వడం జరిగింది. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, kyc చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇన్విటేషన్ పట్టుకొని ఇంకా ఆరు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, kyc చేసుకోవడం జరిగింది. అది ఇప్పటి వరకు నిన్నటి వరకు జరిగిన విషయం. కానీ మన ఫౌండర్స్లలో చాలామందికి సందేహాలు, ఇది జరగలేదు, మీరు అబద్ధాలు చెప్తున్నారని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఖండిస్తూ మన L C members at a time Julie కానీ, రెడ్ కానీ, క్రిస్ జాన్సన్ గారి వాళ్ళు ఫేస్బుక్ అకౌంట్లలో వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది.
అదేవిధంగా next wave, next round, next రాబోయే వాళ్ళ కోసం మేము తీసుకోవడం జరుగుతుంది అంటే ఆ ప్రక్రియ దగ్గర రావడం జరిగిందని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళకు links ప్రొవైడ్ అయితే ప్రొవైడ్ చేయడం తర్వాత వాళ్ళు ఒక్కొక్కరు పది మందికి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. అని మనం అర్థం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ దగ్గరికి వచ్చిందని చెప్పేసి ఇప్పటి వరకు ఏం జరగలేదు, ఇదంతా అబద్ధం, మీరందరూ ఏదో చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇస్తూ మన క్రిస్ కానీ జూలీ మేడం గారు, రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇకనైనా మీకు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనకు సమయం దగ్గర పడ్డది. నెక్స్ట్ మనందరికీ ఇన్విటేషన్ రాబోతున్నాయి. మనం కూడా విక్టరీ విత్ యాష్లోకి ఎంట్రీ కాబోతున్నాం. మనం రిజిస్ట్రేషన్ kyc చేసుకోబోతున్నాం. ఓకే, ఇదండి నిన్న మన ఎల్సీ మెంబర్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.